మంత్రి గారు, మీరు క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు గారితో ట్రావెల్ చేస్తూ ఉంటారు. అసలు ఆయన స్పీడ్ని మీరు పట్టుకోగలుగుతున్నారా? మీతో పాటు అసలు ఆఫీసర్స్ పట్టుకోగలుగుతున్నారా? మీరు is of doing business కాస్త ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అన్నారు. ఆ స్పీడ్, ఆ వేగంలో మీరందరూ భాగస్వామ్యం కాగలుగుతున్నారా? ఎంతవరకు అవుతున్నారు అయితే?
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉండడం మన అందరి అదృష్టం, మన రాష్ట్రం అదృష్టం. ఒక విజనరీ కాదు, ఒక బ్రాండ్. చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక బ్రాండ్. నిజంగా ఆయనతో నేను గతంలో 14-19లో కూడా మంత్రిగా పనిచేశాను. అపోజిషన్లో కూడా ఆయన నాయకత్వంలో రాష్ట్రం అంతా కూడా తిరిగాము. తిరిగినటువంటి సందర్భంలో ఆయన ఎప్పుడు చెప్పేది ఏంటంటే, ప్రజలకి మనం ఏం చేయగలుగుతాము, ప్రజలకి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు ఎప్పటికప్పుడు తెలుసుకోండి, దాన్ని మనం ఎలా చేయాలనే దానికోసం.
ఓకే, రైట్.
ఎందుకంటే గవర్నమెంట్ మనం సాధించినటువంటి విజయం మామూలు విజయం కాదు. ఆయన త్యాగం నిజంగా. ఆయన దాదాపు 53 రోజుల పాటు జైల్లో పెట్టారు. ఆ వయసులో ఆయనకు అవసరమా? ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన జైల్లో ఉండి, ఆయన అప్పుడు కూడా జైల్లో ఉన్నప్పుడు కూడా ఎప్పటికప్పుడు రాష్ట్ర స్థితిగతుల గురించి ఆయన లోపల కూర్చొని తయారు చేసుకున్నారు.
ఓకే.
తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము చాలా పాలసీస్ తీసుకున్నాం. చాలా ఏది ఇండస్ట్రీ పాలసీ ఎలా తీసుకోవాలి, Mining policy, అన్ని రకాల పాలసీస్ తీసుకుని ఇన్సెంటివ్స్ ఏమివ్వాలి, పక్క రాష్ట్రాల్లో ఏమి వస్తున్నాయి, మనం ఎలా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని ఎప్పటికప్పుడు ప్రతి క్యాబినెట్లో కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది.
Right. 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 Right.
అలాగే యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా ఇప్పుడు పర్మిషన్స్ గతంలో ఏంటంటే అఫీషియల్స్ కూడా కొద్దిగా ఆలస్యం చేసేవాళ్ళు.
Right.
ఇప్పుడు డీమ్ టు బి పర్మిటెడ్ కింద కొంత టైం ఇస్తాము, ఆ టైం ప్రకారం జరిగి తెరాలి. అందుకనే ఇవాళ ఇన్ని కంపెనీలు మన రాష్ట్రానికి వచ్చినాయి అంటే, గూగుల్ లాంటి సంస్థ వచ్చిందంటే కేవలం చాలా రాష్ట్రాలు ఉన్నాయి, మనకంటే అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రాలు ఉన్నాయి. కానీ andhra pradesh వైపు ఎందుకు వచ్చారంటే speed of doing business.
Okay.
Andhra Pradesh రాష్ట్రంలో వెళ్తే ఇమ్మీడియట్గా పర్మిషన్స్ వస్తాయి.
Right.
ఎందుకంటే ఆనాడు కియా మీరు చూశారు, కియాకి ఆ రోజున గొల్లపల్లి రిజర్వాయర్ని ఆయన వెంటనే ఇమ్మీడియట్గా వాళ్ళు పక్క రాష్ట్రాలు పోటీ పడినా వాటర్ ఇమ్మీడియట్గా అందించారు.
Yeah. Right.
ఇచ్చిన వెంటనే వాళ్ళు అక్కడ కియాని స్టార్ట్ చేసుకున్నాం. ఇవాళ ఆ కియా వల్ల యాన్సిలరీ యూనిట్స్ ఎన్ని వచ్చినాయి. ఎందుకంటే నేను కూడా గతంలో అక్కడ ఆ జిల్లాకి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు అక్కడ భూమి వాల్యూ ₹1,00,000, ₹1,00,000 కొనేవాళ్ళు లేడు.
Okay.
ఇవాళ ₹1 కోటి రూపాయలన్నా దొరికే పరిస్థితి లేదు.
Okay.
అంటే అంత అబ్నార్మల్ డెవలప్మెంట్ నాకు వస్తుంది.
Okay.
అట్లాగే ఇప్పుడు రాయలసీమ ఏరియాలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ ఇప్పుడు డ్రోన్ పాలసీ తీసుకున్నాం.
Okay.
Kurnool ఈ పరిసర ప్రాంతాల్లో డ్రోన్స్ ఎలా మనం అక్కడ ఏర్పాటు చేయాలి. అలాగే క్యాబినెట్ అందరూ కూడా చాలా ప్రోగ్రెసివ్గా వెళ్ళాలని, రాష్ట్రానికి ఏదో చేయాలనే తపన, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కూడా సపోర్ట్ చేస్తూ వారు చేయటం, మోడీ గారు కూడా మొన్న మీరు చూస్తారు, మనం అడిగిన ప్రతిదీ కూడా కాదనుకున్న మోడీ గారు చేయటం, ఇవన్నీ కూడా మన అదృష్టం.
Right.
దాన్ని అందిపుచ్చుకోవాల్సిన బాధ్యత మనది, మన రాష్ట్ర ప్రజలది.
Right. Right. Thank you.
ఎందుకంటే మనకి ఒక పనికిరాని అపోజిషన్ అని నేను కానీ లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళు చేసినటువంటి డ్యామేజ్ మామూలు డ్యామేజ్ కాదు.
అదే మీరు ఓకే.
దాన్ని మనం ఇప్పుడు వెళ్ళాలి, మళ్ళీ ఇంకా చేయాలని చూస్తారు. ఇప్పుడు మొన్న చూసాం రాజమండ్రిలో ఒక పాస్టర్ తీసుకొచ్చి కులాల మతాల మధ్యన పెట్టడం, ఇవన్నీ ఉన్నాయి.
Yes. Incidents.
కాబట్టి ప్రజలు సమన్వయంతో ఆలోచించేయాలి, ఏం జరుగుతుందో ఆలోచించేయాలి.
Okay.
ఇప్పుడు మెడికల్ కాలేజెస్ ఇష్యూ ఉంది. ఈ మెడికల్ కాలేజ్ ఇష్యూస్ మనం ఎన్ని సీట్లు వస్తాయి? ఇవాళ మనం అలా పెట్టు కూర్చుకుని గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, కట్టాలి. అదే పిల్లలకి వస్తాయి కదా.
Yeah.
ఏ రకంగా అయితే గవర్నమెంట్ కాలేజెస్లో ఎలా ఫీజెస్ ఉంటాయో అదే ఫీజెస్ ఆయన పెట్టింది కదా, దాని మించి ఎక్కడ డిఫరెన్స్ రాదు.
Okay.
కాలేజెస్ అయితే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంది, మెడికల్ స్టూడెంట్స్ బయటకు వస్తారు, ఇవన్నీ కూడా వస్తాయి.
Right. Right.
కాబట్టి ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నటువంటి వాళ్ళ ప్రవర్తన ఒకసారి అందరూ కూడా గమనించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.
Okay. Right. Thank you. Thank you.